గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ నష్టాల ఊబిలో కూరుకుపోయి కుదేలైందని, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంస్థ బలోపేతానికి శాయశక్తులా కృషి చేస్తున్నామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క అన్నారు. ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో ఆవరణలో 6 నూతన బస్సులను ఆదిలాబాద్, ఖానాపూర్ ఎమ్మెల్యేలు బాయలశంకర్, వెడ్మ బొజ్జుతో కలిసి ఆమె జెండా ఊపి ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన తర్వాత అభివృద్ధి, సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించారని మంత్రి తెలిపారు. అందులో భాగంగానే ఆర్టీసీలో నూతన బస్సు సర్వీసులను ప్రారంభించడంతో పాటు కార్మికుల సంక్షేమం కోసం ఆలోచన చేస్తున్నారన్నారు. ఆదిలాబాద్ రీజియన్ వ్యాప్తంగా 16 లహరీ సర్వీసులను ప్రారంభించినట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Addi Bhojareddy, Adilabad both assembly ఇన్ఛార్జీలు Kandi Srinivasa Reddy, Ade Gajender, ZPTC Goka Ganesh Reddy, SP Gous Alam, RM Solomon, deputy RM Praneeth, depot manager Kalpana పాల్గొన్నారు.
ఉద్యమాల గడ్డ ఆదిలాబాదు చూడు దండు కట్టుకున్నదో నాగా. కందిసినన్న గెలుపు బాటలోన జెండా పట్టుకున్నదో నాగా. మన కంది సీనన్న జెండా చల్. అరరరరే ఉద్యమాల గడ్డ ఆదిలాబాదు చూడు దండు కట్టుకున్నదో నాగా. కంది సీనన్న గెలుపు బాటలోన జెండా పట్టుకున్నదో నాగా. అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ ఆగమైపోతున్నదో నాగా. అయ్య కొడుకు బిడ్డ అల్లుడిదే మరి రాజ్యమైపోతున్నదో నాగా. కాసిని రచ్చిని మరిపించే పాలన కళ్ళ చూపుతున్నారో నాగా. ఉద్యమ ద్రోహులు గద్దెనెక్కి మరల గారడి చేస్తున్నారో నాగా. కుటుంబ పాలన ఇక సాగదంటూ కుట్రలన్నీ కూలదోస్తాము అంటూ శ్రీనివాసరెడ్డి తోడున్నాడంటూ అర్రే పల్లె పల్లెలన్నీ ప్రతిభూని అన్న సీనన్నతో నడిచెనో నాగా. ఉద్యమాల గడ్డ ఆదిలాబాదు చూడు దండు కట్టుకున్నదో నాగా.
అరే కష్టమంటే తెలిసినోడు రసీనన్న కార్యదీక్ష పరుడు రో నాగా. శత్రువైన చేరదీస్తాడు అన్న ఆత్మగల్ల మనిషి రో నాగా. పదవున్న లేకున్న ప్రజలతో ఉన్నోడు ప్రజల పక్షపాతి రో నాగా. సకల కులాలకు సాయమయ్యినోడు మనకంది సీనన్నరో నాగా. ఏ ఆపదంటే అన్న ఆప్తుడైతాడు, కర్మకైన జన్మకైన వస్తాడు, అన్నంటే చాలు నేనున్నానంటూ కొండంత అండోలే మనకంది సీనన్న. చల్ అది సీనన్న గెలుపు బాటలోన దండు కట్టుకున్నదో నాగా. మాటిస్తే తప్పడు మడమ తిప్పడు మనసు గల్ల నేతరో నాగా. అన్యాయం పైన అగ్గి పిడుగురా మనకంది సీనన్నరో నాగా. క్రమాల పైన విక్రమార్కుడు మనకంది సీనన్నరో నాగా. అందరం ఒకటై అన్నను గెలిపించి ఎమ్మెల్యే చేద్దాము రో నాగా. ఆదిలాబాదు జనుల గుండె చప్పుడు మన తోడు వీడి పోడు ఎప్పుడు ఓటు వేద్దాము, సీనన్న గెలుపును కల్లారా చూద్దాము.
గెలుపు నీదే కందిసీనన్న నీ అడుగుల్లో అడుగై వస్తున్నమన్నా, అలుపు లేదు కందిసీనన్న నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా. గెలుపు నీదే కందిసీనన్న నీ అడుగుల్లో అడుగై వస్తున్నమన్నా, అలుపు లేదు కందిసీనన్న నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా. ఎవడెన్ని మాటలు చెప్పుతున్నా, ఎన్నెన్ని ఆశలు చూపుతున్నా, ఎవడెన్ని మాటలు చెప్పుతున్నా, ఎన్నెన్ని ఆశలు చూపుతున్నా, వాళ్ళ డొక్కడించి ఇక డోలు గట్టి మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామన్నా. గెలుపు నీదే కందిసీనన్న నీ అడుగుల్లో అడుగై వస్తున్నమన్నా, అలుపు లేదు కందిసీనన్న నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా. గెలుపు నీదే కందిసీనన్న నీ అడుగుల్లో అడుగై వస్తున్నమన్నా, అలుపు లేదు కందిసీనన్న నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా.
నువ్వు పల్లె పల్లె తిరుగుతుంటే జనమంతా ఏకమయ్యనకే వస్తుండ్రే. నువ్వు వాడవాడ తిరుగుతుంటే తల్లులు ఎదురొచ్చి హారతిస్తుండ్రే. ఉగ్గు పాలతోనే నువ్వు తొలి ఉద్యమకారుడవయ్యే. ఆ ఉద్యమ భావాలే నిన్ను మళ్ళీ ఆదిలాబాదు తీసుకొచ్చే. గెలుపు నీదే, గెలుపు నీదే, గెలుపు నీదే కందిసీనన్న, నీ అడుగుల్లో అడుగై వస్తున్నామన్నా. అలుపు లేదు కందిసీనన్న, నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా. గెలుపు నీదే కందిసీనన్న, నీ అడుగుల్లో అడుగై వస్తున్నామన్నా. అలుపు లేదు కందిసీనన్న, నీ గెలుపు చూసేదాకా నిద్రపోమన్నా. ఆదిలాబాదు గడ్డ మీద నువ్వు అసలైన లీడరు అన్నా. సిరి సంపదే ఎంత ఉన్నా ప్రజలంటే ప్రాణాలు ఇస్తావు అన్నా. ముందున్న నాయకులంతా మమ్మల్ని ఆగము చేసిండ్రు అన్నా. ముందుండి నడిపించు అన్నా, మిమ్మల్ని గెలిపించి తీరుతామన్నా. గెలుపు నీదే, గెలుపు నీదే, గెలుపు నీదే కందిసీనన్న, నీ అడుగుల్లో అడుగై వస్తున్నామన్నా. రంది బడకు శ్రీనివాసన్న, హస్తం గుర్తుకే ఓటేస్తామన్నా. గెలుపు నీదే కందిసీనన్న, నీ అడుగుల్లో అడుగై వస్తున్నామన్నా. రంది బడకు శ్రీనివాసన్న, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామన్నా.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కంది సీనన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చే వెలుగే నువ్వన్నా. అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాసారెడ్డన్నా.
అన్నా సీనన్నా మా కంది సీనన్నా, అన్నా సీనన్నా శ్రీనివాస రెడ్డన్నా.
మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావో పెద్ద పిలుపుకి నేనున్ననంటావు.
మా గోస తీర్చావు పెద్ద పిలుపుకి నేనున్ననంటావు.
జననేత సీనన్నా, మననేత సీనన్నా, జననేత సీనన్నా, మననేత సీనన్నా. మనలో ఒక సైనికుడై, మనకై ఒక సేవకుడై, మనలో మన నాయకుడై, కదిలే జనశ్రామికుడై, అడుగడుగున అభివృద్ధిని చేసే ఆశాదీపకుడై వస్తున్నాడదిగో సీనన్న, వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో మన కోసం వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో సీనన్న, వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో మన కోసం వస్తున్నాడదిగో. జననేత సీనన్నా, మననేత సీనన్నా, జననేత సీనన్నా, మననేత సీనన్నా. ప్రజలు కన్నా కలలన్నీ నెరవేర్చగన్న కదిలాడు, ఆదిలాబాదు అభివృద్ధి తన జీవితం అన్నాడు. ప్రజలు కన్నా కలలన్నీ నెరవేర్చగన్న కదిలాడు, ఆదిలాబాదు అభివృద్ధి తన జీవితం అన్నాడు. ప్రజల కష్టాలను చూసి కరిగే కంటి నీరతడు, ప్రజల కష్టాలను చూసి కరిగే కంటి నీరతడు, మార్పుతోనే మన బతుకంటూ అన్నీ అండగా మారాడు. పేదల కష్టం తీర్చేవాడు, పెదవులపై చిరునవ్వే ఇతడు. జననేత సీనన్నా, మననేత సీనన్నా, జననేత సీనన్న, మన నేత సీనన్న. ఊరు వాడ ప్రతి చోట సీనన్ని అంటూ ప్రతి నోట అభివృద్ధంటూ ప్రతి మాట నడవాలి మనము తన బాట. ఊరు వాడ ప్రతి చోట సీనన్ని అంటూ ప్రతి నోట అభివృద్ధంటూ ప్రతి మాట నడవాలి మనము తన బాట. యువత మేలుకో అంటే ఉప్పెన కదిలే తన వెంటే, యువత మేలుకో అంటే ఉప్పెన కదిలే తన వెంటే. అన్నా అని మనమంటే ఉన్నా అని అంటాడు. అందరి మనసులు గెలిచిన వాడు మన అభివృద్ధికి రూపం అతడు. జననేత సీనన్న, మన నేత సీనన్న, జననేత సీనన్న, మన నేత సీనన్న.
అరరర జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో. జయ హో సీనన్నంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరయ్యగసెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరయ్యగసెనో. ఆదిలాబాదు జిల్లా పల్లెలన్నీ కలిసి సీనన్న నీ వెంట మేమున్నామంటూ జై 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 అరరర జై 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 అరే జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో. అరే ఆదిలాబాదు గడ్డ నుదుట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన వేల పల్లె ప్రజల కళ్ళల్లో దీపమై అభివృద్ధికి రూపమై, కళ్ళల్లో దీపమై అభివృద్ధికి రూపమై, పేద ప్రజలకై తెగించి కొట్టడా అన్ని వదులుకొని మన ముందుకొచ్చిండు. జై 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 అరరర జై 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 సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో.
కష్టాలల్ల కన్నీళ్ళల్ల తోడుగుండె నేస్తమో సీనన్నే మా ధైర్యమో, తోడుగుండె నేస్తమో సీనన్నే మా ధైర్యమో. అన్నా అంటే ఉన్నానంటూ వెన్ను దన్నుకుంటాడో వెన్న మనసు గల్లోడో, వెన్ను దన్నుకుంటాడో వెన్న మనసు గల్లోడో. పేద తల్లి పేగు బంధమై వచ్చాడు, పెద్ద కొడుకులాగా తోడుగా ఉంటాడు. పద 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 అరెరెర బిర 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 అరే జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మోగెనో. అరే ఊరూరా సీనన్న ఉద్యమంల తిరిగెరా ఉవ్వెత్తున ఎగసెరా, ఉద్యమంల తిరిగెరా ఉవ్వెత్తున ఎగసెరా. అరే రాష్ట్ర రాజకీయాలల్ల రగులుతున్న దివిటి రసీనన్నే ఒక శక్తిరా, రగులుతున్న దివిటి రసీనన్నే ఒక శక్తిరా. అమరుల త్యాగాల అడుగుజాడల్లోన మనకందిసి నన్న కొట్లాడేనంటూ పద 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 అరెరెర బిర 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 చేల్ జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో. అరే ఆదిలాబాదు బాధలన్నీ బాపేటి యువకుడు పేద ప్రజల ఆప్తుడు, బాపేటి యువకుడు పేద ప్రజల ఆప్తుడు. సేవే తన ప్రాణమంటూ సిద్ధమైన యోధుడు యుద్ధం చేస్తున్నాడు, సిద్ధమైన యోధుడు యుద్ధం చేస్తున్నాడు. అరే కాంగ్రెస్ జెండాతో కదం దొక్కుదాం, కందిసి నన్నకే మన ఓటు వేద్దాం. పద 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 అరెరెర బిర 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 ఏ జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో. అరరర జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో. జయ హో సీనన్నంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరయ్యగసెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరయ్యగసెనో. ఆదిలాబాదు జిల్లా పల్లెలన్నీ కలిసి సీనన్న నీ వెంట మేమున్నామంటూ జై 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 అరరర జై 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 అరే జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో, జనజాతర సాగెనో జయ భేరీ మ్రోగెనో.
అరే ఆదిలాబాదు గడ్డ నుదుట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన వేల పల్లె ప్రజల కళ్ళల్లో దీపమై అభివృద్ధికి రూపమై, కళ్ళల్లో దీపమై అభివృద్ధికి రూపమై, పేద ప్రజలకై తెగించి కొట్టడా అన్ని వదులుకొని మన ముందుకొచ్చిండు. జై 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 అర్రర్ర జై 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 సీనన్నంటూ.
గారికి, అదేవిధంగా డిఎం ఆర్టీసీ గారికి, మరి ఎస్పీ గారికి, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, పోలీస్ అధికారులకు, మీడియా సోదరులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 4 కలెక్టరేట్ పరిధిలో కలిగినటువంటి వివిధ శాఖల అధికారులతోటి, అదేవిధంగా 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతోటి ఊట్నూరులో మరి రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాలలో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఉన్నటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి, అవసరం ఉన్నటువంటి, ప్రజా సంక్షేమం కోసం తీసుకోవాల్సినటువంటి పనులకు సంబంధించినటువంటి రివ్యూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషదాయకము. అభివృద్ధి విషయంలో ఎలాంటి రాజకీయ విభేదాలు లేకుండా అందరము ఇటు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అదేవిధంగా అధికారులు అందరం జోడెద్దుల్లాగా పనిచేసి వెనుకబడినటువంటి ఆదిలాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడం కోసం రాజకీయాలకు అతీతంగా, మరి ప్రాంతాలకు అతీతంగా ప్రజల యొక్క సమస్యనే ప్రధాన ఎజెండాగా చేసుకొని పనిచేయాలని అందరం కూడా అనుకోవడం జరిగింది. సమావేశం కూడా చాలా సంతోషంగా జరిగింది. అదేవిధంగా మరి ప్రాంతంలో కలిగినటువంటి ఆదివాసీ ఆరాధ్య దైవం జంగుబాయి జాతర వరకు కూడా వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే గత కాలంలో, గత ప్రభుత్వ కాలంలో ఆర్టీసీ అంతా కూడా ఏ రకంగా కుదేలు చేయబడి మరి దాదాపుగా నెలల తరబడి ఆర్టీసీ సోదరులు ధర్నాలు చేయడము, సమ్మెలు చేయడము, మరి అదే కాకుండా వాళ్ళు అనేక మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మీరు చూసారు. వాటితో పాటు గతంలో కొంతమంది ప్రజాప్రతినిధులు ఆర్టీసీ ఆస్తులను కూడా కబ్జా చేయడము, ఆ ఆస్తులను కూడా మాయం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మరి నూతనంగా ఇంకా బస్సులను ముందుకు తీసుకురావాలని, బస్సులను సంఖ్య పెంచాలని ఈనాటి ప్రభుత్వము మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో బస్సుల సంఖ్య పెంచడం, బస్సులకు అదేవిధంగా ఆర్టీసీని కాపాడుకోవడము, ఆర్టీసీ ఉద్యోగులకు కూడా భద్రత ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే మరి నిన్న ఇవాళ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 16 బస్సులు సిట్టింగు, స్లీపింగు రెండు ఉన్నాయి. ఒక్కొక్క బస్సులో నిద్రపోవడానికి అంటే పడుకోవడానికి ఏర్పాటు ఉంది, అదేవిధంగా కూర్చొని కూడా ప్రయాణం చేయడానికి. మనలాంటి ప్రాంతాల నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళడానికి మరి సిట్టింగ్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది ఒక్కొక్కసారి. కాబట్టి పడుకునేటువంటి వెసులుబాటు కూడా ఈ బస్సులలో లహరి బస్సులు ఏవైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఆ వీటిలలో మరి సమకూర్చడం జరిగింది ఆ సౌకర్యము. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు 16 నూతన బస్సులను సిట్టింగ్ విత్ స్లీపింగ్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి మంచి సౌకర్యవంతంగా మరి తీసుకురావడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్కు, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, మరి సజ్జనార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎం గారికి, డిఎం గారికి అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఆర్టీసీ కార్మికులు కూడా, ఆర్టీసీ సోదరులు కూడా రాబోయే కాలంలో వారు ఎలాంటి చింత లేకుండా వారికి ఉద్యోగ భద్రత మరి అన్నీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ఉంటాయని కూడా తెలియజేస్తూ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు పాయల శంకరన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఆదిలాబాద్ నుండి హైదరాబాద్కు స్లీపర్ కోచ్ బస్సులు ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ సీతక్క గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ నుండి ఆర్టీసీ ద్వారా స్లీపర్ కోచ్ బస్సులు ప్రారంభించడం నిజంగా ఆదిలాబాద్ ప్రజలకు ప్రయాణ సౌకర్యం కలిగించిన వాళ్ళు. ఈ ప్రభుత్వానికి నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే ఆర్టీసీ బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు రావడం చాలా అదృష్టం అక్క. ముఖ్యంగా మీరు ముందుగా మా జిల్లాకి ఇన్ఛార్జికి రావడం మేమందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే ఉచిత హామీలలో భాగంగా మనం ఏదైతే గతంలో చెప్పామో ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం ఏర్పడి 48 గంటల్లోనే దాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఈ విషయంలో చాలామంది నాయకులు దీన్ని బురద జల్లే కార్యక్రమం ఆటో యూనియన్ రెచ్చగొట్టి చాలా రకాలుగా ఇబ్బందులు చేసే ప్రయత్నాన్ని చేశారు. కొన్ని రోజులు వాళ్ళకి ఏదో రకంగా మనం న్యాయం చేద్దామనేది హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఎవరైతే గతంలో మీరు బస్ ఛార్జీలు పెంచి అనేక రకాలుగా ప్రజల్ని ఇబ్బంది గురి చేశారో మరి ఈ రోజుల్లో అదే ఆటో యూనియన్ వాళ్ళని రెచ్చగొట్టి ఏదో వాళ్ళని రెచ్చగొట్టి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఆలోచనని మానుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆర్టీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, సీత గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ.